హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో తెలంగాణ సైడ్ ఫేమస్ అయిన బగారా రైస్ ఇంకా అందులోకి ఒక మంచి చికెన్ గ్రేవీ కర్రీ చూపిస్తానండి. ఇలా చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సింపుల్గా అయిపోవాలి, ఇంకా టేస్టీగా ఉండాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తిన్న వాళ్ళైతే మిమ్మల్ని మెచ్చుకోక తప్పదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. చికెన్ గ్రేవీ అయితే మనం రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బగారా రైస్ కోసం బియ్యం అయితే నానబెట్టుకుంటున్నానండి. నేనైతే నార్మల్ బియ్యమే తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే కనుక బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. బియ్యాన్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసుకొని మళ్ళీ నీళ్లు పోసి బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇలా నీళ్లు పోసి బియ్యాన్ని కనీసం అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు కర్రీ కోసం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే దాంతోపాటు ఒక 3 పచ్చిమిరపకాయలని కూడా తుంచుకొని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న చికెన్ అయితే కేజీన్నర, సో దానికి తగినట్లుగా ఉల్లిపాయలు కానీ మసాలాలు అన్నీ వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఇంచి దాల్చిన చెక్క, అలాగే ఒక 4 లవంగాలు వేసుకొని వాటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 4 బాదం పప్పులు, కొద్దిగా గుమ్మడి గింజలు ఉంటే కనుక వాటర్ మిలాన్ సీడ్స్ వేసుకోండి. ఒకవేళ ఇవి లేకపోతే కనుక వీటి ప్లేస్లో జీడిపప్పులు, గసగసాలు కూడా వేసుకోవచ్చండి. ఇవి వేసుకుంటే గ్రేవీ అనేది కొద్దిగా టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు అందులోనే ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నింటిని కూడా దగ్గరుండి కలుపుకుంటూ లైట్గా మెత్తబడేంత వరకు మగ్గించుకోండి. ఉల్లిపాయ టమాటా లైట్గా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. పుదీనా ఘాటుగా ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకొని, కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకొని అన్నింటినీ ఇలా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు బగారా రైస్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే కొద్దిగా బటర్ వేసుకోండి. ఇక్కడ నేనైతే బటర్ వేసుకుంటున్నానండి. బటర్ ప్లేస్లో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలాంటి రైస్లలో నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుంటే టేస్టీగా ఉంటుందన్నమాట. రెండు కాగిన తర్వాత పలావ్ దినుసులు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేనైతే బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, అనాస పువ్వు, షాజీరా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. అవి లైట్గా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వచ్చే టైంలో పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. నేను తీసుకున్న బియ్యం క్వాంటిటీకి అయితే ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరెక్ట్గా సరిపోయాయండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే కొత్తిమీర కంటే కొద్దిగా తక్కువ పుదీనా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొత్తిమీర పుదీనాని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవటం వల్ల రైస్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే మనకు రైస్ టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. సో దగ్గరుండి కలుపుకుంటూ మాడనివ్వకుండా ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకునేటప్పుడే 2 స్పూన్లు ఉప్పు కూడా వేసుకొని దాన్ని కూడా కలిపేసుకోండి. ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో బాగా కాగుతున్న ఎసరు వేసుకోవాలి. నేను ముందుగానే ఇంకొక స్టవ్ పైన ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల చొప్పున ఎసరు తీసుకొని దానినైతే కాంచుకొని పెట్టుకున్నానండి. ఇలా ఎసరిని కాంచుకోవటం వల్ల తొందరగా అయిపోతుందన్నమాట. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే కనుక ఒక గ్లాస్ బియ్యానికి 1.75 గ్లాస్ ఎసరు వేసుకోండి. ఒకవేళ కుక్కర్లో అయితే కనుక 1.5 గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఎసరు వేసుకున్న తర్వాత ఎసరు ఇలా తెరులుతున్న టైంలో ముందుగానే కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి ఎసరులో ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు అయితే మరీ ఎక్కువగా ఉండకూడదండి. మనం చికెన్లో కూడా ఉప్పు వేసుకుంటాం కాబట్టి మీడియంగా ఉండేలాగా చూసుకోండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే రైస్ మొత్తం కొద్దిగా ఉడికిపోయి ఎసరు కూడా తగ్గిపోతుందనమాట. ఆ టైంలో మంటను తగ్గించేసుకొని సన్నని మంట మీద ఉడకనివ్వండి. ఈలోపు మనం ముందు చికెన్లోకి ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా చల్లారిపోయింటాయి అనమాట. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని అందులోనే కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు ఇంకా 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకొని కొబ్బరి నలిగేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేసుకుంటే కొబ్బరి నలగదనుకుంటే కనుక ఫస్ట్ మిక్సీ జార్లో కొద్దిగా కొబ్బరి వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
కర్రీస్లోకైనా అన్నంలోకైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే మన కర్రీ టేస్ట్ కానీ అన్నం టేస్ట్ కానీ అంత బాగా వస్తుందన్నమాట. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ పేస్ట్ని కూడా ఆయిల్లో కొద్దిసేపు ఉడకనివ్వండి. అలాగే మిక్సీ జార్లో కొద్దిగా అడుగున మసాలా ఉండిపోతుంది కదా, కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని తొలిపేసుకొని వేసుకోండి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఈ పేస్ట్ కూడా ఎంత బాగా ఉడికితే మనకు కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, పేస్ట్ ఉడికే కొద్దీ అందులో నుంచి ఆయిల్ కూడా కొద్ది కొద్దిగా రిలీజ్ కావడం స్టార్ట్ అవుతుంది. సో ఈ టైంలోనే కొద్దిగా ఉప్పు పసుపు వేసుకోండి. ఇలా పేస్ట్లోనే ఉప్పు పసుపు వేసుకోవటం వల్ల మన గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ పేస్ట్ని బాగా ఉడికించుకున్నారంటే ఆయిల్ మొత్తం ఇలా బయటకు వస్తుంది. ఇలా ఆయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే శుభ్రంగా కడిగి అందులో ఉప్పు, పసుపు, కారం ఇంకా కొద్దిగా పెరుగు వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇవన్నీ చేసుకోక ముందుగానే ఉప్పు, పసుపు, కారం అలాగే పెరుగు కూడా వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక గంట పాటు ఉన్నించుకున్నామంటే చికెన్కి ఉప్పు కారాలన్నీ పట్టి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చికెన్ మొత్తం గ్రేవీలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక్క 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒకసారి నాకైతే కొద్దిగా కారం తక్కువగా అనిపించిందండి.
ఉప్పు, కారం అన్నీ చెక్ చేసుకోండి.
చికెన్లో కొద్దిగా కారం కరెక్ట్గా పడితేనే నీసువాసన లేకుండా ఉంటుందన్నమాట. సో ఇంకొక స్పూన్ కారం కూడా వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడకనివ్వండి. ఈలోపు మనం సన్న మంట మీద పెట్టిన అన్నం కూడా తేమ ఏం లేకుండా బాగా బిగించుకొని ఉంటుందన్నమాట. ఫస్ట్ గరిటె పెట్టి ఒకసారి చెక్ చేయండి. తేమ ఏమీ లేనట్లయితే కనుక అన్నం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. అలాగే ఇలా చేత్తో తాకినా కూడా మీకు అప్పుడే అర్థమైపోతుందండి. ఇలా రెడీ అయిపోయిన అన్నాన్ని దించేసుకొని చల్లారనివ్వండి. చికెన్ని ఒక 5-10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ ఉన్నారంటే అందులో నీళ్లు ఊరి చికెన్ ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఈ నీళ్లతోనే చికెన్ని ఒక 50% ఉడికించుకోవాలి. ఆ తర్వాత గ్రేవీకి తగినంత నీళ్లు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి.
నీళ్ళు ఎక్కువగా వేసుకోకుండా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువగా అయిందండి. సో ఇంకొద్దిగా ఉప్పు వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారాలు వేసుకోండి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కనీసం 20 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 20 నిమిషాలు ఉడికితేనే చికెన్ పర్ఫెక్ట్గా ఉడుకుతుందనమాట. 20 నిమిషాల కల్లా చికెన్ మొత్తం బాగా ఉడికిపోయి అందులో నుంచి నూనె మొత్తం ఇలా బయటికి తేలుతుందండి. ఇలా నూనె బయటకు వచ్చిందంటే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. సో ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేయండి. గ్రేవీ వేడి మీద కొద్దిగా లూజ్గా ఉన్నా కూడా అది చల్లారే కొద్దీ చిక్కబడి ఇలా రెడీ అయిపోతుందన్నమాట. చూస్తున్నారు కదండి, బగారా రైస్ ఇంకా సింపుల్గా చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా స్పెషల్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా సింపుల్గా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.